హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 4వ తారీఖు 7వ నెల 2020 సంవత్సరం, శుక్రవారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ మాట్లాడుకున్నట్లయితే స్టాక్ అయితే మొన్నటితో పోలిస్తే నిన్నైతే పెరిగింది. మొన్న సుమారుగా 1000 టన్నుల వరకు వస్తే నిన్న 1088 టన్నులు వచ్చింది. ఇంకా ఈరోజు నిన్నటితో పోలిస్తే ఈరోజు అయితే స్వల్పంగా పెరిగింది. ఇంకా చూద్దాము. నిన్న ధరలు కూడా 1000 రూపాయలు అయితే మదనపల్లి టచ్ అయింది. స్టాక్ కూడా అదే విధంగా పెరిగింది. ఈరోజు అయితే చూద్దాం ఏ విధంగా వెళ్తాయనేది. ఇంకా నిన్న అంగల్ మార్కెట్కి వెళ్తే అంగల్ కూడా కొంచెం కొంచెం బాగానే వెళ్ళింది మార్కెట్. ఇంకా ఇక ఇటు నార్త్ సైడ్ నాసిక్ సైడ్ వెళ్ళామంటే నాసిక్ అయితే 20 కిలోల బాక్స్ అయితే అక్కడ టాప్ అయితే 500 రూపాయలు అయితే పడింది. టాప్ అండ్ టాప్ 500 రూపాయలు అయితే పడింది. 500 రూపీస్ టాప్ అయితే పడింది. చూద్దాం మదనపల్లిలో ఏ విధంగా జరుగుతాయనేది. మీరు నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అన్న.